హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే పాలకూర పప్పు. పాలకూర పప్పుని ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. సో నేను ముందుగా దానికోసం అయితే ఒక 3 కట్టల పాలకూర అయితే తీసుకోవడం జరిగింది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా పాలకూరని అయితే కట్ చేసుకుని అలా పెట్టేశాను. అలా పెట్టుకొని ఒక బౌల్లో అయితే సాల్ట్ వేసుకోవాలండి. సో సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్లో 2-3 టైమ్స్ అయితే కడిగేసుకోవాలి. సో నేను నెక్స్ట్ పప్పు అయితే కుక్కర్లో వేసేసి వాష్ చేసి నేను ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టేశాను. సో నెక్స్ట్ మనమైతే పప్పునైతే అలా రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పాలకూరనైతే 2-3 సాల్ట్ వాటర్లో ఫస్ట్ వాష్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ వాష్ చేసుకొని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుని పెట్టుకోవాలి. సాల్ట్ వాటర్లో అండ్ నార్మల్ వాటర్లో వాష్ చేసుకొని అయితే జల్లిబుట్టలో వేసుకుని పెట్టుకోవాలండి. వాటర్ అంతా పోయేంత వరకు కూడా అలా పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే పోపు కోసం అనేసి ఒక కడాయి తీసుకుని ఆయిల్ అయితే పోయడం జరిగిందండి. మనకి పాలకూర అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరండి. సో దానివల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సో అవి పాలకూరలో అనేక పోషకాలు కూడా ఉంటాయి. సో ఇది ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. సో పాలకూరలో ఉండే పోషకాల వలన మనకు చాలా ఏమంటారు హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఇది మన ఆరోగ్యాన్ని కాపాడడం కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో నేను నెక్స్ట్ పోపు వేడైనాక ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నానండి. ఉల్లిగడ్డ కట్ చేసి పోపులో అయితే వేయడం జరిగింది. సో అలా ఉల్లిగడ్డ అనేది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. సో అలాగే మనం పాలకూరలో ఉన్నటువంటి విటమిన్స్ ఏంటి అంటే AC and K vitamin కూడా ఉంటుంది. కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ తక్కువ అంటే క్యాలరీలు కూడా ఉంటాయండి. పాలకూరను మన డైట్లో చేర్చుకున్నట్టయితే అనేక అనారోగ్య సమస్యలను మనం సాల్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేనైతే పాలకూరనైతే వేసేసానండి. ఫస్ట్ మనం అయితే పాలకూరను ఆయిల్లో అయితే అంటే ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో అలా ఉడికించి పెట్టుకున్నట్లయితే చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే అలా చేసి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగానైతే మనమైతే పాలకూరనైతే ఫస్ట్ ఉడికించి పెట్టుకోవాలి. సో పాలకూర తీసుకోవడం వల్ల మనకి బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా ఇది నియంత్రిస్తూ ఉంటుందండి. నెక్స్ట్ వెల్లుల్లి అయితే తీసుకున్నాను. వెల్లుల్లి తీసుకుని కచ్చా పచ్చగా దంచేసి మనమైతే పాలకూరలు అయితే వేసేయాలి. వేసి ఆయిల్లో ఉడకనివ్వాలి. సో అలా ఉడకడం వల్ల మనకు పాలకూర అనేది టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం తర్వాత పప్పు ఉడికింది కదండి. సో కుక్కర్లో వేసి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. సో మనకు పప్పు అనేది ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నట్లయితే మనకి పాలకూరలో మిక్సింగ్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనం ఈ పప్పునైతే నెక్స్ట్ నేనైతే ఈ పప్పుని పప్పు పాలకూరలో అయితే వేయడం జరుగుతుంది. సో వీటిలోకి దీనికంటే ముందుగా నేనైతే పసుపు వేసేసాను. పాలకూరలో పసుపు, కారం పొడి అండ్ జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. సో అలా మిక్సింగ్ అయితే చేసుకున్న తర్వాత మనము బాగా కలుపుకోవాలి. మిక్సింగ్ చేసుకొని కాసేపు అలా ఉడకనివ్వాలండి. సో అలా ఉడికిన తర్వాత మనము పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా మనమైతే పాలకూరని ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఉడికినట్లయితే మనకు పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. సో చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు. ఈ వీడియో నేను అప్లోడ్ చేసిన వీడియోలు మీకు ప్రాసెస్, రెసిపీ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ కూడా షేర్ చేయండి. సో మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ ఇవ్వగలుగుతానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా పప్పు అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. పాలకూర అయితే బాగా ఉడికిపోయింది కదండి. సో ఈ టైంలోనే మనం అయితే పప్పు యాడ్ చేసుకోవాలి. సో నేను అలా పప్పు యాడ్ చేసుకొని కాసేపు అయితే ఉడకనివ్వాలండి. ఒక 2 మినిట్స్ అయితే పప్పు యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. లాస్ట్లోకి మనము కరివేపాకు, కొత్తిమీర వేసుకొని, ఇంగువ వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పాలకూర పప్పు అనేది రెడీ అయిపోతుందండి. సో ఇది అండి ఈరోజు రెసిపీ. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను నెక్స్ట్ అయితే పాలకూరలో అండ్ కరివేపాకు అండ్ కొత్తిమీర వేసేసానండి. సో వేసేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. అలా ఉడకనిచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలి. సాల్ట్ తీసుకొని లాస్ట్లోకి మనం అయితే నిమ్మకాయ పిండుకోవాలండి. సో నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు, లేదా మనం చింతపండు రసమైనా పోసుకోవచ్చండి. సో నేనైతే నిమ్మకాయ రసం అయితే పిండుతున్నాను. అలా నిమ్మకాయ రసం పిండుకొని నెక్స్ట్ లాస్ట్లోకి ఇంగువ అయితే యాడ్ చేసి మనం సర్వింగ్ కాస్త అలా ఉడకనిచ్చి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పాలకూర పప్పు అనేది రెడీ అయిపోతుందండి. సో ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదే అండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you all of you.